ప్రజల ఆశీస్సులతో అధికారంకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి కవిత ఏం అవసరం ఉంటుంది? ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్తో కుట్ర కాంగ్రెస్తో కలిసి కుట్ర చేస్తున్నది, ఇది కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆమె ఆరోపణలు చేసిందని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మీరు చేసే తప్పులు ఆమె మీకు బహ బహిర్గతం చేసి ప్రజల సొమ్ము తిన్న మీకు అన్యాయంగా తెలంగాణ ప్రజలను అనేక విధాలు మీరు నష్టం చేసిన మీకు గుణపాఠం రావాలని చెప్పి ఆమె ముందుకొచ్చి చెప్పినందుకు ఆమెకు ఆమెను హర్షించాలి తప్ప మీరు కాంగ్రెస్ పార్టీ చెప్పిందని చెప్పి అనడం నీచ, ఇంతకంటే నీచమైనది వేరే ఉండదు. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన మోసాలు, తెలంగాణ ప్రజలకు మీరు చేసిన అన్యాయాలన్నీ కూడా ఈరోజు ఆమె బయట పెట్టినందుకు మీరు కాంగ్రెస్ మీద బురదలను మీ చేతగానితనం. మాకేం అవసరం ఉంటుంది? ఎట్లాగో మీరు పతనమై మీరు మోసం చేసారు, పతనమవుతారు. మీరందరూ కూడా అవినీతి పరులే, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళే. కాబట్టి ఆమె చెప్పింది వాస్తవం. ఇంకా చాలా ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్లలో ఎంక్వైరీ చేయాలి మీ మీద. మీరు మిమ్మల్ని జైలుకి కాదు కదా, ఏం చేసినా తప్పులేదు. తెలంగాణ ప్రజల ఉసురు తగులుతుంది మీకు. తెలంగాణ మీరు చేసిన అన్యాయాలు మోసాలకు తెలంగాణ ప్రజల ఉసురు తగిలి మీకు ఆమె ఈరోజు బయటకు వచ్చి ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. ఇది మీ చేతగానితనానికి నిదర్శనం.